Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక ఆహా ఆహా. కేక. ఆహా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో ఆరు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. హోరే పోటే నూట యాభై నూట యాభై సెంటర్ పెట్టు. కేకలేలా ప్రతి జాతర కూడా ఉత్సాహపరచాలి. విజయసే కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ లో ఇరవై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు పక్క రావాలి, మీరు గ్రౌండ్ లోకి రాకూడదు అట్లా. ఆహా ఒక గవ్వ కేక ఆహా హోరా హోరే ఆహా ఆహా సూపర్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా హోరాహోరీ పోటీ ఉంది. ఆఖరి జత వరకు కూడా హోరాహోరీ. ఆహా
తినొచ్చావన్న మధ్యాహ్నం?
ఆహా ఆహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ నలభై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఎగరేజాల ప్రతి జతను కూడా ఏలలో కేకలు చప్పట్లతో కేక కేవో కేక. బాబు వెనక్కి రావాలి, ఇబ్బంది అర్థం చేసుకోండి, కమిటీ వారి ఇబ్బంది. ఆ ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హోరా హోరే హాహా. బాబు కొద్దిగా సర్దుకోవాలి, వెనకమానాలు కనిపించాలి కదా, కొద్దిగా సర్దుకోవాలి, ఇబ్బంది.
హోర్రా హోరే పోతే ఆహా ఎంకరేజ్ చేస్తావా లేదా వెళ్ళిపోతే మరి. ఆహా వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు. ఆ ఆహా వెనకమాలన్న ఇంకా కాంపిటీషన్ జతలో ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా హోర్రా హోరే హరిలా పైలా హోర్రా హోరే. ఆ కేకా కేవో కేకా హా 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 హా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. ఆ ప్రతి జతను ప్రతి రైతు ఎంకరేజ్ చేయాలా? ఆహా కేకా కేవో కేకా ఆహా ఆహా.
మీరు అర్థం చేసుకోండి, వెనక వాళ్ళు ఉన్నారు. ఆ మీరేమి ఇక్కడికి వచ్చారు, వాళ్ళు ఏం కామని చెప్పండి.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక నిమిషము ముందంజలో ఉన్నాయి. ఆఖరి క్షణం వరకు కూడా పోరాటం చేయాలి. ఆఖరి జతల వరకు ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆ అవి కొద్ది దూరంగా ఉండాలి. మధ్యలో ఉన్నవారు కొద్ది వెనక్కి సర్దుకోవాలి. వెనకమాల వారికి కూడా అనిపించాలి కదా. ఏం చెప్తానే ఉన్నాం, పోతున్నారు వాళ్ళు పోరు, మేమేం చేయమని. దూరంగా ఉండాలి బాబు, చెప్తున్నాను అర్థం చేసుకోవాలి. వెనకమాల వారికి ఇబ్బంది. పది నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఇస్తున్నాయి. నూట యాభై నూట యాభై. ఆహా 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 ఆహా. పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలా ప్రతి రైతులు కూడా. బాబు మీరు ఇబ్బంది పడుతున్నారు, వెనకమాల వారికి ఇబ్బంది, వెనుకపోవాలి మీరు. మీరు అలా అయితే తర్వాత జతలు రారు, ఇబ్బంది పడతారు. దూరంగా ఉండాలి.
ఆ! ఆహా! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపద వీరబ్రహ్మనాయుడు గారు విజేంద్ర క్రోసర్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆ కేకా కేవో కేకా ఆహా ఆహా కేకలేస్తే ఆహా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది మళ్ళా. ఆహా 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 కేక ఆహా. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. ఆహా సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. హోరాహోరీ పోటీ.
ఆఖరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా టైగర్, ఆహా సమయం నాలుగు నిమిషములే ఉన్నది. ఆహా పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా సమయం మూడు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అయినా గ్యారంటీ చెప్పడం వెనకాల ఉన్నారు. పదిహేనవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆఖరి సెకండ్ వరకు కూడా పోరాటం చేస్తేనే అవకాశం. నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వాసావా ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. ఆగాలి ఇతరులు. ఆహా, సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ టైగర్ అంటే ఇది. ఆహా, కట్టుకాడికి పోగేశారు. ముప్పై సెకండ్లు కేవలం. ఆహా ఆహా ఆహా, ఏకా ఆహా ఆహా, ఎవరో కేక. ఆహాహాహా. ఆగాలి మీరు, ఇద్దరు ఆగాలి. సమయం పూర్తయినది. మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జతలాగిన దూరము ఐదు వేల డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు. ఐదు వేల డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.